అఖిల భారత విద్యార్థి సమైక్య AISF 49వ రాష్ట్ర మహాసభలు విజయనగరంలో నవంబర్ 27 నుంచి 30 వరకు ఘనంగా నిర్వహించుకోబోతా ఉన్నాం. 27వ తారీఖున 10,000 మంది విద్యార్థులతో ప్రదర్శన బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. 3 రోజుల పాటు 700 మంది విద్యార్థులతో డెలిగేట్స్ మీటింగ్ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకు జాతీయ నాయకత్వం అంతా కూడా రావడం జరుగుతూ ఉంది. కవులు, కళాకారులు రావడం జరుగుతూ ఉంది. అభ్యుదయవాదులు, మేధావులు కూడా ఈ బహిరంగ సభకు, ఈ మహాసభలో పాల్గొంటా ఉన్నారు. కావున ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా ఈ మహాసభల్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ మహాసభల్లో 3 రోజుల పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పైన పూర్తి స్థాయిలో చర్చించడం కూడా జరుగుతుంది. ప్రధానంగా రాష్ట్రంలో నెలకొన్నటువంటి సమస్యల్లో భాగంగా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ హాస్టల్స్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, అదేవిధంగా జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం, శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలను మరమ్మతులు చేసే అంశాలు, చేయాల్సినటువంటి అంశాలు, అదేవిధంగా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీకి సంబంధించినటువంటివి, అదేవిధంగా ప్రొఫెసర్ పోస్టులు యూనివర్సిటీల్లో దాదాపుగా 2700 ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వ యూనివర్సిటీలకు పూర్తి స్థాయి అభివృద్ధికి నిధులు కేటాయించకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్ఈపిలో భాగంగా 3, 4 తరగతులు విలీనం చేయడం ద్వారా మరి పేద విద్యార్థులు, మరి వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి ఉంది. ఈ ఎన్ఈపిలో భాగంగా ఈ విలీనం ద్వారా 2350 ప్రాథమిక పాఠశాలలు మూసివేయడం జరిగింది. 24,000 టీచర్ పోస్టులు ఖాళీ అయినటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత విభజన అంశంలో ఉన్నటువంటి చట్టంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఈ విజయనగరం జిల్లాకు సంబంధించి గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు, దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పూర్తి స్థాయి నిధులు కేటాయించకుండా, కోర్సులు పెంచకుండా, ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయకుండా కాలయాపన చేయడం సరైంది కాదు. మరి ఇటువంటి అంశాలన్నీ కూడా ఈ మహాసభల్లో చర్చించి పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుట్టడం కోసమే ఈ మహాసభలు ఉపయోగపడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన మరి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ 3,450 కోట్లను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎంబీబీఎస్ సీట్లకు సంబంధించి కూడా విద్యార్థులు గందరగోళానికి గురవుతా ఉన్నారు. పూర్తి స్థాయిలో మరి వాళ్లకు సంబంధించినటువంటి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి 17 కళాశాలను నిర్మించి వాటిలో సీట్లను మరి ఏదైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇచ్చినటువంటి సీట్లను ఫుల్ఫిల్ చేయాలి. దాన్ని గందరగోళ పరిస్థితుల్లోకి తీసుకెళ్లకుండా దాన్ని పూర్తి స్థాయి సమాచారాన్ని విద్యార్థులకు అందజేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేయడం అనే ఆలోచనను విరమించుకోవాలని చెప్పేసి AISF మేము డిమాండ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.